చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనటువంటి ఈ ముప్పై ముప్పై ఐదు రోజుల కాలంలో కొన్ని కామెడీ సంఘటనలు కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. అదేంటంటే మొన్న మనం చూసాం ఒక కామెడీ, ఏమని, ఒక తల్లు తల్లులకి అకౌంట్లో పదహైదు వేలు వేస్తాం అమ్మఒడి అంటే తల్లికి వందనం, వీళ్ళు తల్లికి అకౌంట్లో పదహైదు వేలు వేస్తామని చెప్పి క్లియర్గా ప్రకటించారు కదా, వాళ్ళు జీవోలు క్లియర్గా ప్రకటించారు కదా. ప్రకటించిన తర్వాత దాని మీద తీవ్రమైన చర్చ జరిగింది, తీవ్రమైన విమర్శలు వచ్చాయి. ఆ తర్వాత తూచ్ మేము ప్రకటించలేదు, మాకు సంబంధం లేదు, అదే ఆధార్కి సంబంధించిన విధి విధానాల కోసం మాత్రమే ప్రకటించాము, అదంతా తూచ్ అని చెప్పి అంటారు. అంత పెద్ద నిర్ణయం ముఖ్యమంత్రి కార్యాలయానికి ముఖ్యమంత్రికి తెలియకుండానే ప్రకటించారా? ఆ నిర్ణయం మీద ముఖ్యమంత్రి గారు సీరియస్ అయ్యారని చెప్పి టీడీపీ మీడియా రాసుకుంటూ వచ్చింది. రీజన్ ఏంటో తెలియదు, పోనీ అది అయిపోయింది. తాజాగా ఇంకొకటి ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తీసుకొచ్చిన గ్యారెంటెడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉంటుందో దాని మీద గెజిట్ వచ్చేసింది, గెజిట్ నోట్ వచ్చేసింది మొన్ననే రెండు రోజుల కిందట. ఈ ప్రభుత్వం గెజిట్ నోట్ ఇచ్చింది అండ్ అదే కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా వాళ్ళ హైకోర్టుకు కూడా చెప్పినట్లు వార్తలు వచ్చాయి. బట్ గెజిట్ అయితే వచ్చింది. దీని మీద ఉద్యోగ సంఘాల నుంచి తీవ్ర విమర్శలు వచ్చాయి. ఏమంటారు, ఆ గెజిట్ని ఆ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు తగలబెట్టారు, రోడ్లు ఎక్కారు, ఆందోళనలు చేశారు, ఉద్యమం చేస్తా అన్నారు, రకరకాలు చెప్పారు. తాజా అప్డేట్ ఏంది అంటే ఆ గెజిట్ విడుదల కావడం మీద చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఫుల్ సీరియస్ ఉన్నారట. గెజిట్ ఎట్లొచ్చింది అని చెప్పి ఇంటర్నల్గా విచారణ చేయమన్నారట. మళ్ళీ వాళ్ళ మీడియా రాసుకుంటూ వచ్చింది. అక్కడితో ఆగలే, ఆ గెజిట్ నోట్ ఎట్లొచ్చింది, దాన్ని ఇమ్మీడియట్ ఆపేయించండి అని ఆర్డర్స్ ఇచ్చిన చంద్రబాబు గారి మీద ఉద్యోగ సంఘాలు ప్రశంసలు కురిపిస్తున్నారట. ఆయనకు పాలాభిషేకాలకు సిద్ధపడుతూ ఉన్నారట. ఏందో అర్థమే కాదు నాకు. అంత కీలకమైన విషయంలో గెజిట్ అనేది ముఖ్యమంత్రి కార్యాలయానికి ముఖ్యమంత్రికి తెలియకుండా వస్తుందా? ఏది మరి అది ఏం కామెడీలు ఇవన్నీ, తెలియకుండా వస్తుందా? అంటే వీళ్ళు ఫస్ట్ ఒకటి రిలీజ్ చేసేసి దాని మీద స్పందన ఎట్లుందామో తెలుసు, ఎట్లుంటుందో తెలుసుకుందామని, స్పందన కనుక బాగుంటే అది ప్రభుత్వం వాళ్ళ పెద్దోళ్ళ అకౌంట్లో వేసేసి, ఒకవేళ దాని మీద విమర్శలు వస్తే దాన్ని ఇంక వేరే వాళ్ళ అకౌంట్ వేసేసి తూచి మాకు సంబంధమే లేదని చెప్తారా? ఏమండి, ఒక ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి కార్యాలయానికి తెలియకుండా ఒక గెజిట్ వచ్చేసిందా అండి అంత కీలకమైన విషయంలో? ఇప్పుడు సీఎం గారు సీరియస్ అయ్యారు, దాన్ని ఆపండి అని చెప్పారని ఇప్పుడు ఆయనకు పాలాభిషేకాలు చేస్తారా అండి?
అసలు ఈ మరి ఇది ఈ కామెడీలు ఎట్లా రిసీవ్ చేసుకోవాలో, ఈ కామెడీలు ఎట్లా అర్థం చేసుకోవాలో ముక్కు అర్థం కాదు మాస్టరు, సీరియస్లీ. ఈ ఉచిత బస్సు మీద కూడా చూసాం మాస్టరు, రెవెన్యూ శాఖ మంత్రి గారు ట్వీట్ వేసి గంట తర్వాత డిలీట్ చేసుకో తూచు మాకేం తెలియదు అంటారేంటి మాస్టరు? ట్వీట్ మీరు వేశారు, మళ్ళీ మీరు మాకేం తెలియదు అంటారు ఏంటండి బాబు? అంత ఇదేంటండి బాబు? ప్రభుత్వానికి తెలియకుండా ప్రభుత్వ నిర్ణయాలు గెజిట్లు వచ్చేస్తాయి, నిర్ణయాలు వచ్చేస్తాయా, మినిస్టర్ల ప్రకటనలు వచ్చేస్తాయా? ఏమో అబ్బా, ఏమో అర్థం కాదు.